ఇంకా అందరైతే ఇంకా మేమైతే తిన్నామన్నమాట. రాత్రి మా చిన్నమ్మ, మా చిన్నాన్న, గ్లోరీ, మా అత్త అయితే ఇంకా hospital పోయి వచ్చారనమాట. ఏంటి గురించి విటోరీ hospitalకి వెళ్ళారు, ఏమైందని కామెంట్ చేశారు కదా, దాని గురించి మాట్లాడదామని కూర్చున్నాము.
చాలా మంది అయితే కామెంట్ చేస్తారు కదా, విక్టోరి ఇంకా నీకు పిల్లలు కాలేదా, ఒకవేళ అయింటే ఎంతమంది అయినారు అట్లా అని. అక్కకైతే ఇంకా పిల్లలు అయితే అవ్వలేదన్నమాట. తన పెళ్ళై మ్యాక్సిమం 10 ఇయర్స్ అయింటుంది, 10 సంవత్సరాలు అయింటుంది అనమాట. నెక్స్ట్ ఏప్రిల్ వస్తే 10 ఏప్రిల్ 14, 15 వీళ్ళ మ్యారేజ్ డే. ఇంకా అప్పుడైతే 11 సంవత్సరాలకి అడుగు పెడతారనమాట మ్యారేజ్ అయ్యి. ఇంకా ఇంతకుముందు ఒక 2 ఇయర్స్ బ్యాక్ అంటే ప్రిన్సి పుట్టినప్పుడైతే తనకు ఒక సర్జరీ అయిందనమాట. చిన్నగా ఇట్లా నీటి బుడగలు ఉన్న PCOD అంటారు కదా, ఆ సర్జరీ అయితే అయింది. దాని తర్వాత 1 ఇయర్ లోపే పిల్లలు కావచ్చు అని చెప్పింది అనమాట మేడం. మినిమం ఇప్పుడు ప్రిన్స్కి 3 ఇయర్స్ ఉంటాయన్నమాట. ఇంకా 1 ఇయర్ అయిపోయి 2 ఇయర్స్ కూడా కంప్లీట్ అయింది. ఇంకా ఏమీ అవ్వలేదు కదా అనేసి నిన్నైతే కర్నూలులో పోయినామన్నమాట. hospital మంచిది అనేసి ఇక్కడ క్యాంపు పెట్టింటే ఎమ్నూరులో నేను, అక్క, బావ, అమ్మ అయితే hospital పోయినాము. ఆ hospital పోయిన వీడియో అంతా దీంట్లోనే వస్తుంది చూడండి. దాంట్లో అయితే మేడం బావకి అక్కకి ఇద్దరికి టెస్టులు చేసినారనమాట. చేసి చెకప్కి అయితే కంటిన్యూస్గా నేను చెప్పినప్పుడు ప్రతిసారి అయితే రావాలమ్మా, ఏం ప్రాబ్లం లేదులేండి, కాకపోతే ప్రాబ్లం ఉన్నా సరే మంత్లీ మంత్లీ ఇట్లా ట్రీట్మెంట్ తీసుకుంటే అయ్యే ఛాన్స్ ఉంది, ఖచ్చితంగా కలిసండి అన్నారనమాట. జస్ట్ నేను కన్సల్టేషన్ అయ్యి అక్కకి స్కానింగ్, బావకి అక్కకి ఇద్దరికి టెస్టులు చేసేసరికి 15,000 అయిందనమాట. ఇంకా నెక్స్ట్ టైం పెరగచ్చో తగ్గచ్చో తెలియదు కానీ ఇంకా ఏది ఎంత ఖర్చు అయినా పర్లేదు తనకు అవ్వాలని అయితే కోరుకుంటున్నాం అనమాట. ఎంతైనా ఒక్కరైనా చాలు అనమాట. ఆడపిల్లైనా పర్లేదు, మగపిల్లడైనా పర్లేదు, నాకు ఒక్కరైనా చాలు అంటది. ఎప్పుడైనా కానీ నవ్వుతూనే ఉంటుంది కానీ బాధ పడితే బలంగా పడుతుంది అక్క మాత్రం.
నిన్న hospitalకి వచ్చిన తర్వాత చాలా డల్లుగా ఉందన్నమాట. మా అక్క కూడా రాత్రి సరిగా అన్నం కూడా తినలేదు.
అసలు బస్సులో తినలేదనమాట.
ఎవరికైనా బాధ ఉంటుంది లేండి. మన సబ్స్క్రైబర్స్ కూడా చాలా రోజుల నుంచి కామెంట్ చేస్తున్నారు కదా వీటోరికి పిల్లలు కాలేదని. నిజంగా మా చిన్నమ్మకైతే ట్రీట్మెంట్ ఇప్పటి నుంచి అయినా స్టార్ట్ చేయాలా. ఇంతకుముందు ఆమె చేసిన తర్వాత మేము అవుతారేమో అని అనుకున్నాం, కానీ ఇంతవరకు అయితే మా చిన్నమ్మ ప్రెగ్నెన్సీ రాలేదనమాట. అందుకనేసి నిన్న డాక్టర్ దగ్గరికి అయితే పోయారు. ఇంకా నెల నెల టెస్టులకు పోవాలా, డబ్బుతో కూడుకునేది ఏదైనా సరే. దేవుడిచ్చే అదృష్టం మా ఇంట్లో అందరికి ఇచ్చారు, మాకు ఇచ్చేవాళ్ళు చిన్నమ్మకి ఒక్కరిని ఇచ్చినా కూడా ఇంత బాధ ఉంటుండలేదన్నమాట. నిజంగా చాలా బాధ అవుతుంది. మా చిన్నమ్మకైతే ఎవరైనా ఒకరు కావాలని మాకు కూడా ఆశ ఉంది. ఎంత ఖర్చు అయినా పర్లేదు చూపియాలని మా చిన్నాయన మేము కూడా మాట్లాడుతున్నాం అనమాట. మన సబ్స్క్రైబర్స్కి చెప్పాలి కదా, మేము బాధ అయినా కష్టమైనా మీతోనే పంచుకుంటాము, అది మీకు కూడా తెలుసు. అందుకనేసి ఈరోజు చెప్తున్నాం మీ ఎదురుగా. చాలా మంది అయితే కామెంట్ చేస్తుంటారు అనమాట, వీటోరికి ఎంతమంది పిల్లలు, ఒక్కరా ఇద్దరా, మీకు ఇంతమంది, అక్కకు ఒక్కరు కూడా కాలేదని కామెంట్ చేస్తున్నారు అనమాట. ఆ కామెంట్కి ప్రతాప్ ఒక్కొక్కసారి రిప్లై ఇవ్వడానికి కూడా ఉంటే కదా, నిజంగా బాధ అవుతుంది ఆ కామెంట్లు చూసేసరికి. ఇంకా పిల్లలు ఎంతమంది అని కామెంట్ చేస్తున్నారు కదా, మా చిన్నమ్మకు పిల్లలు ఉంటే కదా మేము కామెంట్కి రిప్లై ఇవ్వడానికి, ఇంకా అందుకనేసి ఇంక రిప్లై ఇవ్వడానికి కూడా మాకు బాధ వేసేది అనమాట.
అందుకనేసి కొన్నిసార్లు అన్న కామెంట్కి రిప్లై కూడా ఇయ్యడనమాట.
ఏదేమైనా పిల్లలు అవుతారనే చిన్న హోప్ మీద చిన్న సర్జరీ అయితే జరిగింది. కాకపోతే ఇంకా కాలేదు. ఇప్పటి నుంచైనా ట్రీట్మెంట్ అయితే సరిగా తీసుకొని, అంటే తీసుకున్నాంలేండి, ఇప్పటి నుంచైనా బాగా ఇద్దరు అక్క మామ ఎప్పుడు రమ్మంటే అప్పుడు డాక్టర్ దగ్గరికి వస్తే మీకు కన్ఫామ్గా అవుతారు పిల్లలు, ఏం బాధపడద్దండి అనేసి డాక్టర్ అయితే చెప్పింది అనమాట. కాకపోతే కొంచెం డబ్బుతో కూడుకునింది. ప్రతి మంత్ నేను చెప్తానమాట, దాన్ని బట్టి మీరు ఫాలోఅప్ చేస్తే ఖచ్చితంగా మీకు అయ్యే ఛాన్స్ అయితే ఉందని చెప్పింది అనమాట మేడం. కర్నూలు హాస్పిటల్ అనమాట అది.
మాకు కూడా ఎవరో ఒకరు అయితే సంతోషం కదా, మాకు కూడా అదే కోరిక ఉన్నది, మా ఇంట్లో వాళ్ళకి కూడా అదే ఆశ ఉన్నది. అది మాకు జరగాలని మీరు అందరూ మనస్ఫూర్తిగా కోరుకోండి. మేము చేసే ప్రయత్నం చేస్తాము, తర్వాత దేవుని చిత్తం, మనం ఏం చేయలేము కదా.
తిను, ఫేస్ డల్ అయితే. ఎక్కు నువ్వు, ఎక్కు నువ్వు.
అదే చక్కని రావాలా అని అంటున్నా.
లిఫ్ట్ ఇటరి.
లిఫ్ట్ మరి లిఫ్ట్ అయిందనుకో లిఫ్ట్లో ఉన్నాం.
వేగిన వదినాన్ని
అన్ని కాకరకాయలు ఆయిల్లోనైతే వేపుతి.
తాలింపుకి ఇస్తున్నావా?
ఉల్లిగడ్డ, పసుపు, ఉప్పు వేసేనా, తొందర మగ్గుతుంది కదా అని. ఇంకా దీంట్లోకి ఇంకా బుడ్డలు కూడా.
పిండి అయితే నేను కలపడం మధ్యలో స్టాప్ చేసాను అనమాట, ఈ వీడియో తీద్దాం అనేసి. బుడ్డలు వేస్తే కొంచెం చేదు ఎక్కువ ఉండదు అనమాట, బాగుంటుంది టేస్ట్.
మీ అన్న కాకరకాయలు తీసుకుందే బుడ్లు తీసుకో ఫస్ట్ అంటాడు.
కాంబినేషన్ ఇష్టం. పిండి కలిపేస్తాను వదిన. ఇంకా నేను కూడా అయితే ఇంటికాడ లేననమాట, లేకుంటే కనీసం వదిన వచ్చేసరికి పిండి తడిపి పెట్టి మినిమం కాకరకాయలైనా వేయించేదాన్ని అనమాట. ఇంకా నేనైతే ఈరోజు అయితే అక్కకైతే హాస్పిటల్ వేయింటాం అనమాట, విక్టోరియా అక్కకి. పొద్దున ఈరోజు పెట్టిన వీడియోలో చూసింటారనమాట, విక్టోరికి కర్నూలుకి హాస్పిటల్కి వెళ్ళారని. ఇంకొచ్చేలోపు అయితే మామూలు 6:30 అట్లా అయింటుంది టైము. మేము వచ్చేలోగా వదిన బయట పోయి, ఎప్పుడు పోలేదు బయటకు అంగడి పోదు, ఏమన్నా పాల ప్యాకెట్లు కానీ కూరగాయలు కానీ అమ్మేది తెస్తుంది అనమాట. ఈరోజు వదినే పోయింది. అడిగింటారు ఏమ్మా మీ అత్త రాలేదని కూరగాయలు అమ్మే వాళ్ళు కూడా.
అడిగా, మా అత్త ఊరి వేరే ఇంకా వచ్చలేదు, అందుకే నేను వస్తానని చెప్పి వేసుకొని వస్తే కాకరకాయలు, పాల ప్యాకెట్, బుడ్లు ఇత్తనాలు అవన్నీ తీసుకొని
ఇంకా బయట తీసుకొచ్చిన ఆయిల్ అయిపోయింటే ప్యాకెట్లో ఆయిల్ తెచ్చి తీసుకొస్తుంది. విక్టోరియా వాళ్ళు కూడా ఇంకా హాస్పిటల్ చూపించుకొని ఇట్లే వచ్చినారనమాట.
ఎందుకు విక్టోరికి హాస్పిటల్కి ఏమైంది అని కామెంట్ పెట్టారు. దాంతోపాటు గ్లోరీ ఎందుకు డల్గా ఉన్నావు అని కూడా పెట్టినారనమాట. డల్గా ఏం లేదు, ఏదైనా మనసులో బాధ ఉంటే నాకు దాన్ని అట్లే పెట్టుకొని బయటకి నవ్వడానికి అయితే రాదు, ఏదో మూల నా ఫేస్లో కనిపిస్తూనే ఉంటుంది అనమాట బాధ. ఇంకా అక్క వాళ్ళైతే హాస్పిటల్ చూపించుకొని వచ్చారు. హాస్పిటల్ చూపించుకొచ్చింది ఎందుకు ఏమనేది అయితే పొద్దున్న చెప్దామా, పొద్దున అయితే చెప్తామన్నమాట. జస్ట్ ఇప్పుడే బస్సులో అయితే నించోనే వచ్చినామన్నమాట. కర్నూలు నుంచి మినిమం ఎర్రగొడ్డ దగ్గర దగ్గర నిలబడుకొని వచ్చినాం. దాని తర్వాత కొంచెం దిగిపోయినప్పుడు అప్పుడు కూర్చున్నాం అనమాట. అమ్మకైతే లైట్గా పాదాలు కింద వాపులు ఎక్కినట్టున్నాయి. విక్టోరియా అయితే ఇంక మొత్తానికి సీట్లో పడుకుండి పోయింది అనమాట. తనకి సరిగ్గా లేదు కాబట్టి ఇంకా ఇప్పుడైతే వంట చేసుకుంటాం. ప్రజెంట్ అయితే కాకరకాయ చపాతి కాంబినేషన్ అనమాట. మా పిల్లలు ఇంక ముగ్గురు ఒక చోట కూడారే. పొద్దునైతే ఇద్దరు స్కూల్ పోయిండ్రు, ఇంకొక పాపని ప్రైజీని అయితే అన్న పెట్టుకునిండు అనమాట. బస్ స్టాండ్లో నేను, అక్క, బావ, అమ్మ పోతుంటే ఎప్పుడు ఏడుస్తుందేమో అని మేము అనుకుంటే బాయ్ ప్రైజ్ అంటే బాయ్ అని చెప్తుంది. ఎందుకంటే ఆమెకి మామ అన్ని కొనిచ్చిండు అనమాట బిస్కెట్స్ అవి. ఇంకా అందుకనేసే ఉండే. పిండి తడుపుకుంటున్నాను.
నన్ను ఇస్తాను.
మూడు కుప్పలు ఎత్తుకొచ్చావు కదా కాకరకాయలు సరిపోవని.
ఇంకా పప్పు కూడా ఉండాలి, పొద్దున్నే అన్నం ఉండే పప్పు ఉండే.
మాకు తెలిసి ఇట్లా లేట్ అవుతుంది, ఎందుకంటే కర్నూలు హాస్పిటల్ లేట్ అవుతుందని అనుకుంటాం. కానీ పోవద్దులే వదిన అంటే కూడా పోతానులే అమ్మ, ఒక్కరోజు ఇంట్లో ఇద్దరు రాకపోతే తిడతారు పనుల్లో అని అంటే ఇంక వదిన వాయి అనమాట. ఎంతైనా వచ్చి చేసుకోవాలంటే కష్టం కదా, వద్దనే అంటే పోతాలే అని.
ఇంకా ఏమన్నా కానీ అని పోతా అనమాట. ఇంకా మరి ఇద్దరు మనుషులు ఒక ఇంట్లో తప్పిస్తే తిడతారు.
యాబ్సెంట్ అయితే ఒకవేళ తిడతారనమాట ఒకేసారి.
మీ ఇంట్లోనే ఇద్దరు లేదు చూడమ్మా ఈరోజు. ఈరోజు చాలా మంది తక్కువ ఆటోలోన.
ఆమె మా అమ్మ ఇప్పుడు మేస్త్రిని అడిగినప్పుడు ఏం వదినా నీతో పాటు ఎంతమంది రారు ఈరోజు, ఎందుకు అట్లా సడన్గా అంటే ఇట్లా హాస్పిటల్ పోతామంటే ఇంకేం అనలేదన్నమాట ఆయన. అసలు బస్ జర్నీ కదా అబ్బా, యాక్చువల్గా అంటే నేనన్నా అమ్మన్నా అక్కన వామిటింగ్ చేసుకుంటాం అనుకుంటే బావ చేసుకున్నాడు.
అయినా చాలా దూరం తల్లి.
ఫ్రీ బస్సులు ఫుల్ రద్దీ అనమాట. విక్టోరియాకి అయితే చేతగాక అమ్మ ఇంక లగ్జరీ బస్కి ఎక్కుదాంలే అమ్మ, అమౌంట్ పోతే పోనీ నా చేత కావట్లేదా అనింది. వద్దులేమ్మా ఇంత దూరం వచ్చేమో కొంతసేపు లేట్ అయినా కానీ పోదామంటే ఇంకా బస్సుకు పోతుంది. ఫ్రీ బస్సులు ఫస్ట్ టైం ఎక్కడం లేదులేండి, ఇంతకుముందు కర్నూలుకి అవ్వని హాస్పిటల్ పిలిచిపోయినప్పుడు కూడా ఎక్కిన.
ఇంకా కారం అయితే వేసైనా ఒకసారి అయితే బాగా కలిపి బుడ్డలు, ఎల్లిపాయలు, ఇంకా ధనియాల పొడి అయితే వేసేస్తాను. మిక్సీ పడతాను ఫస్ట్.
ఒకటి ట్రైపాడ్ బుక్ చేయమన్నది అన్నని, ఇది చాలా ఇబ్బంది సెల్లు పడితే.
మరి సర్లే ఇంకా ఎల్లిపాయలు, ఉప్పు.
పిండి కలిపేదాన్ని నువ్వే మిక్స్ పడతా గ్లోరీ అనుకుంటారేమో. ఇందాక ఆన్ చేసింది ప్రేమ సరిగ్గా ఆన్ కాలేదనమాట. ముందే ఆమెకి ఇది భయం ఇంకా ఎందుకనేసి పట్టిస్తలే ఉంది తొందరని పట్టినా నేనే. అసలు చాలా భయపడుతుంది అనమాట ఇట్లా మిక్సీలు కానీ ఏమైనా.
నాను వచ్చిందేం గ్లోరీ, వచ్చిందేం నానుండి గ్లోరమ్మళ్ళు వచ్చిరా అంటే వచ్చారా.
నేను ఫోన్లో నిన్ను అడుగుతున్నాను, నువ్వు నన్ను అడుగుతున్నావు.
కాదు, మీ అన్న అంటాడు వచ్చారా ఇంట్లో ఉండరు, బాదిషాలు తింటుండారు, నీకు ఇస్తారు ఫోన్ అని. నా నుండి ఏం బయట ఎవరు కనపడరు కదా అని చూస్తే తర్వాత అవ్వుండి యా వచ్చాను అది తేలా గ్లోరీ.
ఇదంతా ఇలా వదిన. ఏం నీ బిడ్డలు అవ్వని అర్పిస్తున్నారమ్మా.
ఎక్కడైనా పోతుంటారు, అవ్వ ఊరుకుండదు అనమాట. రాండి అని పిలుస్తుంది, వాళ్ళు ఆడింటారు చెప్పు, మన మాటే వినరు ఆ పిల్లలు.
అస్సలకి ఇంకా అంతైతే నీకే గ్లోరీ భయపడేది ఆ పిల్లలు అంటాడు ఆ బాబాయ్. జొన్న రొట్టె కొట్టేలోపు టైం అవుతుంది, చపాతి చేస్తే బాగుంటుందని. ఇంకా
ఉప్పు చూడు గ్లోరీ నువ్వే.
నాకేం మైండే పని చేస్తలేదు, ఇంకా నాలుగు అంతకన్నా పని చేయదేమో. కొంతమంది అయితే మొన్న గివ్ అవేలో మన నెంబర్ సేవ్ చేసుకున్న సిస్టర్స్, మన సబ్స్క్రైబర్స్ అనమాట. విక్టోర్కి ఏమైంది సిస్టర్ అని కరెక్ట్ మేడం దగ్గర కన్సల్టేషన్ కోసం ఇంకా ఓపీ తీసుకొని లోపల పోతున్నాము, అప్పుడు మెసేజ్ చేసినారనమాట. అప్పుడు రిప్లై లేదు అక్క సారీ, ఎందుకంటే ఆ టెస్టులు చేసినాక ఏమొస్తుందో అనే టెన్షనే భయం ఎక్కువ ఉండిపోయింది అనమాట. సెల్ ఎక్కువ పట్టుకోలేదు, జస్ట్ పైన నోటిఫికేషన్ వస్తుంది కదా అదొక్కటి చదివినాను అనమాట. ఆన్లైన్లోకి అసలు రాలేదు. అందుకే వీడియోలో చెప్తున్నాను. అడిగిన ప్రతి ఒక్కరికి thank you sister. నీళ్ళు ఏమొద్దా వదిన, చేదవుతుందేమో కదా.
ఏమొద్దు ఏమొద్దు. మా మామ అయితే ఆయిల్లోనే ఫ్రై చేయమంటాడు, కాకరకాయ కోసేటప్పుడే చెప్తున్నాడు.
ఇంకా ఆయిల్లోనే చేస్తే కదా, ఇంకా బజ్జీలు వేపినట్టు నూనెలో వేయించింది అనమాట.
నూనెలోని వేయించే చేసి అసలు నీళ్ళు చుక్కే వేయొద్దమ్మా.
ఇటు వరకు డైట్ కార్డ్ లాగా ఒకటి ఇచ్చారనమాట, దాంట్లో కూడా కాకరకాయ తినమన్నది.
ఏమో ఇంకా చిన్నమ్మలు వస్తారు, ఇంక వంకాయలు అవన్నీ తినరని ఇంకా కాకరకాయలే తీసుకొస్తా ఇంకా.
తినలేదు. ఇది పొయ్యేది వదిన, దీన్ని సరిగ్గా పెట్టనీకి రాదు నాకు.
రండి మీకు
ప్రిన్స్ మామ పిలిచాడా? మబ్బు ఎక్కేది ఇంక నిద్ర మబ్బు.
నిద్ర మబ్బు ఎక్కేదే.
తినిపోరు మొహాన్ని కొట్టకు.
లేమా నిద్ర వస్తుంది రామా, పప్పు ఉండదు, కాకరకాయ ఉండదు, యాది తినోళ్ళు అది తినండి, ఇంకా నిద్ర వస్తుంది.
తినుపో ప్రశస్త, పప్పు కూడా ఉండదు చూడు ప్రశస్త.
పప్పు.
ఇంకా పొద్దున్నే ఉప్మా చేసినందుకైతే మా వాళ్ళు అందరూ అయితే తింటున్నారు.
మొబైల్ తీసుకుంటూ తింటున్నా.
తిను.
ఎప్పుడో ఒకసారి.
చాలా సార్లు తింటావు అట్లా, మన ఇద్దరు కూర్చున్నా కూడా అట్టే తింటావు. తిను తిను.
కంప్లైంట్ ఆపరా.
<laughs>